ఇండిగో సర్వీసెస్, ఫ్లైట్ సర్వీసెస్ ఏ విధంగా ప్రయాణికులను ఇబ్బంది పెడుతున్నాయి, దానికి బాధ్యత ఎవరు వహించాలి, ప్రపంచవ్యాప్తంగా D G C A, Directorate General of Civil Aviation, వీళ్ళు విమానాలు నడిపే క్రమంలో వీళ్ళు ఏం చెప్తారు, జనరల్గా మనం ఏం చూస్తూ ఉంటాం అనేదానికి ఒక రెండు అంశాలు నేను మీ దృష్టికి తేవడం కోసం ఒక ప్రయత్నం. A healthy aviation sector requires, ఒక ఏవియేషన్ సెక్టర్ హెల్దీగా ఉండాలంటే మల్టిపుల్ స్ట్రాంగ్ ఎయిర్లైన్స్, అంటే యుఎస్ఏ కానీ, యూరోపియన్ కంట్రీస్ కానీ, అరబ్ కంట్రీస్ కానీ జనరల్గా మల్టిపుల్ ఎయిర్లైన్ సిస్టమ్స్ని కాంపిటీషన్లో పెడతారు. కానీ ఇండియాలో అన్ఫార్చునేట్లీ అది లేదు. బ్యాకప్ కెపాసిటీ అంటే ఒకటి ఫెయిల్ అయితే ఇంకొకటి ఏం చేయాలి, లేకపోతే ఒక సిస్టమ్ కానీ, ఒక ఫ్లైట్ కానీ, ఒక పైలట్ కానీ ఇదైనప్పుడు ఏం చేయాలి, ఇది హెల్దీ కాంపిటీషన్ ఉందా లేదా, అండ్ ఫైనల్లీ ఫ్లెక్సిబిలిటీ. ఇవన్నీ జనరల్గా హెల్దీ ఎయిర్లైన్స్కు ఉండాల్సినటువంటి ఒక అంశాలు. ఇండియాలో ఉందా లేదా అని ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం లేదు, లేదనే సమాధానం కనబడుతూ ఉంది. ఇండియా పరువుని ప్రపంచవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఎలా తీసిందో రెండు అంశాల్లో మీకు నేను చెప్పదలుచుకున్నాను. ఒకటి, ఇండియన్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి Ram Mohan Naidu నార్మల్గా మంచి వక్తే, కానీ ఈ మధ్యకాలంలో రీల్స్కి పరిమితం అయిపోయి ప్రతిదీ టీవీలో కనపడాలి, ప్రతిదీ ఫోటోలో కనపడాలి, రీల్స్లో ఉండాలి. రెండోది, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని జాకీలు పెట్టి ఎత్తడమే ఇతని పని దేశవ్యాప్తంగా. ఇలా చేసే క్రమంలో ఏ విధంగా ఫెయిల్ అయ్యాడు ఇండియన్ మన ఇండిగో ఎయిర్లైన్స్ ఈ దేశంలో ఉన్నటువంటి sixty five percent of the aviation commercial బిజినెస్ని ఏ విధంగా సొంతం చేసుకుంది. కొత్తగా డీజీసీఏ కొన్ని రూల్స్ తీసుకొచ్చినప్పుడు అది పైలట్కి సంబంధించి కానీ, ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించి కానీ, లేకపోతే క్రూకు సంబంధించినటువంటి అంశాలు. మామూలుగా విమానం ఎక్కిన ప్రతి వాళ్ళకి పైలట్ లోపల ఉంటాడు, ఎవడో కనపడ్డు. విమానంలో మనకి బిస్కెట్లు ఇస్తూ, టీలు ఇస్తూ, మంచినీళ్ళు ఇస్తూ, కాఫీలు ఇస్తూ కనపడే క్రూ మనకు కనపడుతూ ఉంటుంది. వాళ్ళు తర్వాత సేఫ్టీ కోసం ఏముండాలో ఇవన్నీ మనం విమానంలో చూస్తూ ఉంటాం. వీటన్నిటి కోసం డీజీసీఏ రీసెంట్గా కొన్ని గైడ్లైన్స్ని ఈ దేశవ్యాప్తంగా విమానాలు నడపాలంటే ఈ దేశంలో కొన్ని గైడ్లైన్స్ కావాలి అంటే they brought some new rules. అంతకన్నా ఏం లేదు. దాన్ని నేను మీకు తెలుగులో, స్వచ్ఛమైన తెలుగులో అర్థమయ్యేటట్టుగా నేను మీకు చెప్పదలుచుకున్నాను. న్యూ రూల్స్ తీసుకొచ్చినప్పుడు ఆ న్యూ రూల్స్ ఎలా ఎలా తీసుకొచ్చారంటే, To reduce the pilots fatigue, అంటే పైలట్కి వాడికి ప్రెషర్ ఉండకుండా, టెన్షన్ ఉండకుండా ఫ్రీగా ఫ్లైట్ని నడపడం కోసం పైలట్లకి మ్యాన్ అవర్స్ పెంచి పైలట్లకి ఇన్సెంటివ్ ఇస్తా ఉన్నావు. తర్వాత ఎగ్గొట్టు మన ఆర్టీసీలకి వ్యతిరేకంగా ప్రైవేట్ బస్సులను ఎలా ప్రవేశపెట్టారో, ఆ ప్రైవేట్ బస్సుల్లో డ్రైవర్ని, కండక్టర్ని ఎలా వాడతారో, ఈ ఇండిగో కూడా అదేవిధంగా పైలట్స్ని, క్రూని రఫ్గా వాడటం మొదలుపెట్టిన తర్వాత యాక్సిడెంట్లు అక్కడక్కడ, ఈ అహ్మదాబాద్ యాక్సిడెంట్ మీరు చూస్తున్నారు, అక్కడక్కడ జరిగిన తర్వాత ఏవియేషన్ డిపార్ట్మెంట్ కింద పనిచేసే డీజీసీఏ, ఎందుకు చెప్తున్నానంటే ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి రీల్స్ నాయుడు, రామ్మోహన్ నాయుడు, రీల్స్ నాయుడుగా ఆయన ప్రసిద్ధి చెందిన తర్వాత జరిగినటువంటి యాక్సిడెంట్ భయంకరమైనటువంటి యాక్సిడెంట్ అహ్మదాబాద్లో. దాని తర్వాత అలాంటి జరగకూడదని చెప్పేసి డీజీసీఏ కొన్ని రూల్స్ తీసుకొచ్చేసింది. ఆ డి ఆ రూల్స్లో మొట్టమొదటిది to reduce the fatigue of pilots, పైలట్స్లో ఉండే ప్రెజర్ని తగ్గించడం కోసం. తర్వాత improve the safety of aircraft and as well as the pilots. దీన్ని మూడోది bring a India capable to instructional standards and international స్టాండర్డ్స్లో ఏ విధంగా క్యాపబుల్గా ఇండియా ఉండాలో చూడటం కోసం కొత్త రూల్స్ని డీజీసీఏ ఈ రా ఈ దేశంలో ఇంట్రడ్యూస్ చేసింది. ప్రాబ్లం వల్ల ఫ్రిక్షన్ ఎక్కడంటే ఆ కొత్త రూల్స్ వచ్చి కొన్ని నెలలైనా సరే, అఫ్కోర్స్ కోర్టు డైరెక్షన్ కోసం వచ్చే దాంతో వచ్చాయా లేకపోతే మినిమం మా మా నార్మల్గా వచ్చాయా అని తెలిసి చూసినప్పుడు these rules have come ఒక కొన్ని మంత్స్ ఎర్లీగానే ఈ రూల్స్ లేడౌన్ చేయడం జరిగింది. ఈ రూల్స్ని తీసుకోవాల్సినటువంటి ఇండిగో ఎయిర్లైన్స్ వాళ్ళు దాన్ని పాటించకుండా నెగ్లెక్ట్ చేసి ఏమాత్రం లెక్క చేయకుండా వాళ్ళ పాత మోడల్లోనే వాళ్ళు నడుపుతున్నటువంటి ఈ బేరం ఏదైతే ఉందో చౌక బేరం లాగా పైలట్ని రాత్రుల్లో తిప్పడం, ఎక్కువ ఫ్లైట్స్ అన్నీ కూడా రాత్రుల్లో రన్ చేయటం, పైలట్స్కి రెస్ట్ లేకుండా చేయటం, ఇవన్నీ కూడా it leads to some major accidents అని నిర్ధారణకు వచ్చిన తర్వాత డీజీసీఏ కొన్ని రూల్స్ పెడితే ఆ రూల్స్ని ఇండిగో పాటించకుండా ఉండటం వల్ల జరిగినటువంటి నష్టం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇండిగో ఎయిర్లైన్స్ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ మొత్తంలో ఆఫ్రికన్స్ దగ్గర నుంచి అమెరికా వరకు, లేకపోతే విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి విశాఖపట్నం ఎయిర్పోర్ట్, మిగతా ఎయిర్పోర్ట్స్ భారతదేశంలో మొత్తం కూడా ప్యాసింజర్స్ మొత్తం ఈరోజు భారతదేశ ఎయిర్లైన్స్ని, ఇండిగో ఎయిర్లైన్స్ని ఎయిర్పోర్ట్లో గందరగోళం సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో ఇది totally failure of the aviation minister. ఎందుకంటే ఏవియేషన్ మినిస్టర్ గైడ్లైన్స్లోనే డీజీసీఏ నడుస్తుంది, ఎయిర్లైన్స్ అదే ఇండిగో కానీ, ఇండియన్ ఎయిర్లైన్స్ కానీ, లేకపోతే విస్తారా కానీ, లేకపోతే ఇంకొకటి కానీ, భారతదేశంలో నడిచే ఏ ఎయిర్లైన్ సరే ఖచ్చితంగా వీళ్ళ అండర్లోనే ఉండాలి. And the guidance and coordination ఈ రెండు ఫెయిల్ అయిన తర్వాత నాకు తెలిసి utter failure of the minister. అయితే he has to resign. అతను వెంటనే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుందంటే ప్రత్యేకంగా దీనికి ఒక వార్ రూము విజయవాడలో ఏర్పాటు చేశారట. ఈ వార్ రూమ్ని లోకేష్ మానిటర్ చేస్తున్నాడట. ఇండియాలో ఉన్నటువంటి ఒక టెలివిజన్ ఛానల్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి డిబేట్లో వీళ్ళు ఏం చెప్తున్నారంటే రామ్మోహన్ నాయుడు ఎవడో వాళ్ళకి తెలియదన్నట్టుగా now the war room is supervising by the Lokesh. ఆయన ఏమంటున్నాడో ఒక్కసారి మీకు చూపిస్తాను. దేశవ్యాప్తంగా భారతదేశం పరువు ప్రపంచవ్యాప్తంగా ఎందుకు పోయిందో, ఎలా పోయిందో, తెలుగుదేశం పార్టీ ఎలా భారతదేశం పరువు తీసిందో దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి చేయమది.
Prime Minister's office is actually monitoring the situation. Our minister, Lokesh ji, is also monitoring the situation. An emergency war room has been set up and the aviation minister.
But your minister is not the minister for civil aviation.
One, one second, one second. Let, let me kindly.
No, no, Nara Lokesh is not the minister for civil aviation. In what capacity is he monitoring the situation?
Yeah, yeah.
May I ask, how is a minister in the state government monitoring the nationwide situation on civil aviation?
Just, just give me, just give me, just give me, just give me one minute. Just give, just, just give me one minute.
In what capacity?
Uh, Arnab, just give me one minute so that you have.
No, no, in what capacity is Nara Lokesh overseeing the India civil aviation sector, may I ask you?
I'm coming to that. I'm coming to that. Number one, the Prime Minister's office is monitoring it. Number two, an emergency war room has been set up where the aviation minister is now sitting in it and monitoring it twenty-four seven. From our party's side, Nara Lokesh ji is also monitoring the situation to get the, uh, get, get it normalized.
But how is your party, how is your party involved in this?
A committee has been committee.
Okay,
It, it's, it's not a question of uh, a party here. It's
ఇది ఎందుకు పరువు తీసుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. తెలుగుదేశం స్పోక్స్ పర్సన్స్ కానీ లేకపోతే టీడీపీ పార్టీ చెప్పి నే క్యాబినెట్లో ఉన్నటువంటి క్యాబినెట్ పరువు, దేశం పరువు ప్రపంచవ్యాప్తంగా తీస్తున్నటువంటి అంశం. అందుకే నేను మొట్టమొదటి చెప్పాను, ఈ దేశ ఈ ఈ వీళ్ళిద్దరు కలిసి పార్టీ మంత్రి కలిసి ప్రపంచవ్యాప్తంగా భారతదేశం పరువు తీసేశారని ముందుగా చెప్పాను. ఎఫ్డిటిఎల్ ఏం చెప్తుందంటే ఈ ఈ టైమింగ్స్లో కొన్ని లిమిటేషన్స్ తీసుకురావటం వల్ల జరిగినటువంటి దానికి పర్ఫెక్ట్గా ఇండిగో ఎయిర్లైన్స్ అప్డేట్ కాలేదు. ఇంకొక వర్షన్ కూడా ఏం చెప్తున్నారంటే it is very interesting, pilots and their union, పైలట్స్కి ఒక యూనియన్ ఉంది, మన వర్కర్స్ యూనియన్ ఉన్నట్టుగానే. ఈ పైలట్స్ యూనియన్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే IndiGo sixty five percent of the share line share business Indian ఎయిర్లైన్స్లో ఇండిగో నడుపుతూ ఉంది. ఇందాక నేను ఒక హెల్తీ కాంపిటీషన్ రావాలంటే మల్టిపుల్ ఎయిర్లైన్స్ ఖచ్చితంగా ఆ దేశంలో నడపాలి. కానీ మల్టిపుల్ ఎయిర్లైన్స్ లేవు ఇక్కడ. ఇండిగోకి దారాదత్తం చేసేసారు. ఇండిగో ఆడిందే ఆట పాడిందే పాట. ఈరోజు thousands of flights have been cancelled.
Who has to hold this responsibility now? ఏమనుకుంటున్నారు ప్యాసింజర్స్ అంటే? విజయవాడ నుంచి వైజాగ్, I mean Hyderabad పోవాలంటే ఈరోజు ఫ్లైట్ కాస్ట్ పద్దెనిమిది పద్దెనిమిది వేలు. హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోవాలంటే, విజయవాడ నుంచి ఢిల్లీ పోవాలంటే యాభై వేలు. ఆఫ్టర్ ఆల్ ఏడు వేలు నాలుగు వేలు ఉన్నటువంటి కాస్టు యాభై వేలకి వెళ్ళిపోయింది. సరే, అయినా సరే ప్యాసింజర్స్ కొని వస్తే ఎయిర్పోర్ట్లో గంటల గంటలు రోజులు రోజులు తరబడిన తర్వాత ఫ్లైట్ ఫెయిల్డ్ అని వస్తుంది, లేకపోతే క్యాన్సిల్డ్ అని వస్తుంది. ఎవరు ప్యాసింజర్స్ ఎందుకు ఊరుకుంటారు? సో కాబట్టి పైలట్స్ చెప్పేది ఏంటంటే, ఇండిగో దగ్గర ఉన్నటువంటి పైలట్స్ వాళ్ళ యూనియన్స్ చెప్పేది, ఇండిగో యాజమాన్యం కావాలని డీజీసీఏ కొత్త రూల్స్ పెడితే ఈ విధంగా ఫ్లైట్స్ ఆపేసి ప్యాసింజర్ గాలికి పోనివ్వండి. Aviation minister and IndiGo management ఇద్దరు కుమ్మక్కైపోయి భారతదేశ విమానయాన సర్వీసులకి లేకపోతే ఆ ప్యాసింజర్స్ మొత్తం పరువు తీయడానికి సిద్ధపడిపోయి వీళ్ళిద్దరూ కొలాబరేట్ అయిపోయి, పైలట్స్ తక్కువ ఉన్నారు, క్రూ తక్కువ ఉంది, కొత్త రూల్స్ ప్రకారం మేము ఎక్కువ మంది రిక్రూట్ చేసుకోవాలి, ఎక్కువ మంది రిక్రూట్ చేసుకుంటే మేము డబ్బు పెట్టాలి, మా దగ్గర అంత డబ్బు లేదు, కాబట్టి డీజీసీఏ కొత్త రూల్స్ని, సేఫ్టీ రూల్స్ని విత్డ్రా చేసుకునేదాకా మేము స్ట్రైక్ చేస్తామని, లేకపోతే ఈ ఫ్లైట్స్ని ఈ విధంగా నడుపుతాం, ఎవడేం చేస్తాడో చూద్దాం అన్నట్టుగా చేస్తున్నట్టు ఒక ప్రయత్నం భాగమని పైలట్స్ అండ్ their union చెప్తున్నట్టు అభిప్రాయం. ఇది మా అభిప్రాయం కాదు, కొత్త నాటకం. ఎందుకు చెప్తున్నారు? నువ్వు సరైనటువంటి ఎయిర్లైన్స్ కాంపిటీషన్ లేకుండా, హెల్తీ కాంపిటీషన్ లేకుండా ఇండియాలో, భారతదేశంలో ఎయిర్లైన్స్ ఇండిగో అప్పచెప్పేశారు. ఇండిగో యాజమాన్యం అనిల్ అంబానీ లాగా లేకపోతే ఇంకొకరిలాగా భారతదేశ రాజకీయాలను ఏ విధంగా ప్రభావితం చేస్తున్నారో ఎయిర్లైన్స్ కూడా వీళ్ళే ప్రభావితం చేస్తున్నారు. వాళ్ళతో తెలుగుదేశం మినిస్టరు కుమ్మక్కైపోయాడు. ప్యాసింజర్స్ ఏం కావాలి? ఎమర్జెన్సీ ఉన్న ప్యాసింజర్స్ ఏం కావాలి? సో ఎఫ్డిటిఎల్ చెప్పినట్టుగా కొత్త రూల్స్ వచ్చినట్టుగా టైం లిమిటేషన్స్ ఇవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోలేక వీళ్ళు చేస్తున్న నాటకం let passengers go to hell, వాళ్ళు ఏమైనా పోయినా మాకు అనవసరం. డీజీసీఏ అంటే ఒక రెగ్యులేటరీ అథారిటీ ఉన్నటువంటి ఒక ఏజెన్సీ, దాన్ని సూపర్వైజ్ చేయాల్సినటువంటి ఒక మినిస్టర్ ఇండిగో ఎయిర్లైన్స్ తోటి కుమ్మక్కైపోతే సొంతగా ఉన్నటువంటి డీజీసీఏ ఇచ్చిన రూల్స్ను కూడా విత్డ్రా చేసుకొని వాళ్ళు ఆడింది ఆటగా పాడిందే పాటగా తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో జరుగుతున్నటువంటి ఒక పెద్ద తతంగం ఇది. దయచేసి ప్రజలు, ప్యాసింజర్స్ చాలామంది అర్థం చేసుకోవాలి. నేను ఇందాక చెప్పినట్టుగా కావేరీ ట్రావెల్స్ లాగా, సారీ కావేరీ ట్రావెల్స్ పేరు ఎందుకు తీసుకున్నా అంటే అందరికీ తెలిసింది కాబట్టి, ప్రైవేట్ ట్రావెల్స్ లాగా డ్రైవర్ని ఎడాపెడా వాయించేస్తే వాడేం చేస్తాడు? వాడికి నిద్ర సరిగా లేకపోతే వాడేం చేస్తాడు? పైలట్ పరిస్థితి కూడా అదే. ఇక్కడ కండక్టర్ ఏం చేస్తాడు?
సరిగా ఎఫిషియెంట్గా పనిచేయలేడు. క్రూ పరిస్థితి కూడా ఇదే. ఒక కండక్టరు, ఒక డ్రైవరు ఇద్దరు కలిసి ఒక ప్రైవేట్ ట్రావెల్స్లో నడుపుతూ ఉంటే ఏ విధంగా యాక్సిడెంట్లు చేస్తారో వాటిని రెడ్యూస్ చేయడం కోసం డీజీసీఏ కొన్ని ఏర్పాట్లు రెగ్యులేట్ చేస్తే టైమింగ్స్ కానీ, మెకానిజం కానీ, లేకపోతే కొన్ని స్లాట్స్ కానీ, పైలట్కి సరైనటువంటి రెస్ట్ ఉండాలి నెంబర్ వన్. నెంబర్ టూ, పైలట్కి రెస్ట్ లేకపోతే స్ట్రెస్ ఫీల్ అవుతాడు. స్ట్రెస్ ఫీల్ అయిన తర్వాత పైలట్ డ్రైవింగ్లో ఏమవుతుందో తెలియదు. కాబట్టి it leads invariably accident. కొన్ని యాక్సిడెంట్లు ఆ విధంగా జరిగాయి. కాబట్టి ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో భారతదేశ విమానయాన సర్వీసులు కూడా నడపాలంటే ఈ రూల్స్ ఉండాల్సిందే. రెండు, క్రూ సరిగా లేదు, రెస్పాన్సిబుల్ క్రూ క్రూ ఉండాలి, లేకపోతే లెజిటిమేట్గా ఉండాలి. ఈ లెజిటిమేట్గా లేకపోతే ఇబ్బందులు అవుతాయి. ఇవన్నీ వీళ్ళు తీసుకొచ్చిన తర్వాత వాటిని కోఆర్డినేట్ చేసి డిపార్ట్మెంట్ తరపున, ఇండిగో తరపున వీళ్ళందరికీ I mean activate చేయాల్సిన మినిస్టర్ ఇక్కడ రీల్స్ తీసుకుంటూ కూర్చున్నాడు భోగం అక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్లో. అది జగన్మోహన్ రెడ్డి గారు స్థలం ఇచ్చారు, ఎయిర్పోర్ట్ నడుస్తూనే ఉంది. అక్కడ పోయినప్పుడల్లా అక్కడి నుంచి డ్రోన్స్ రావటం, తల మీద టోపీ పెట్టుకోవటం, సినిమా హీరోలాగా ఉండటం, మాట్లాడటం, రీల్స్ వదిలేయటం. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో యాక్సిడెంట్ జరిగితే ఈయన రీల్స్ కోసం చేసే ప్రయత్నాలు. రామ్మోహన్ నాయుడు చేస్తున్న రీల్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయంటే, నువ్వు డీజీసీఏ రూల్స్ని మిగతా ఎయిర్లైన్స్ తోటి కోఆర్డినేట్ చేసుకుని భారతదేశ విమానయాన సర్వీసు క్వాలిఫైడ్గా ఉండటం కోసం, బ్రహ్మాండంగా ఉండటం కోసం, నెంబర్ వన్గా ఉండటం కోసం, స్కిల్ డెవలప్ చేయడం కోసం వాడాల్సినటువంటి no review meetings at all. నెలల తరబడి క్రితం ఈ డీజీసీఏ కొన్ని రూల్స్ గైడ్ లైన్స్ ఇచ్చేస్తే వాటిని పట్టించుకోకుండా గాలి వదిలేసి మొండిగా ఉన్నటువంటి ఈ ఇండిగో మేనేజ్మెంట్ ఏదైతే ఉందో డీజీసీఏ దిగొచ్చేదాకా వీళ్ళు విమానాలు కూడా సర్వీసుని క్యాన్సిల్ చేసి పడేశారు. అంటే ప్యాసింజర్స్ ఏమైపోతారో తెలియదు. ఎయిర్పోర్ట్లో మనం ఇన్ అయ్యేటప్పుడు, ఎగ్జిట్ అయ్యేటప్పుడు అక్కడ ఉన్నటువంటి సిస్టమ్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కానీ, లేకపోతే ఏరోడ్రోమ్ అక్కడ ఉన్నటువంటి దాని కెపాసిటీస్ కానీ, లేకపోతే విఐపి రూమ్స్ కానీ, రెస్ట్ రూమ్స్ కానీ, లేకపోతే ఫ్లైట్ క్యాన్సిల్ అయినప్పుడు వీళ్ళని ఎక్కడికైనా హోటల్స్లో వాళ్ళు ఉంచడం కానీ, ఇవన్నీ కూడా గాలి వదిలేసి ప్యాసింజర్ అంటే ఆర్టీసీ ప్యాసింజర్ లాగా లేకపోతే ప్రైవేట్ ప్యాసింజర్ లాగా ఎక్కడో పడేశారు. ఈరోజు బస్ స్టాండ్ల కన్నా ఎయిర్పోర్ట్లకి పెద్ద తేడా ఏం కనపట్లా, అంతమంది జనం ఉన్నారు. సర్వీసులు మాత్రం అక్కడ ఇచ్చే సర్వీస్ చాలా తక్కువ, రేట్లు మాత్రం విమానం రేట్లు పెరిగినట్టుగా ఎయిర్పోర్ట్లో కూడా నువ్వు ఒక మంచినీళ్ళు బాటిల్ కొనాలంటే దాదాపు రెండు వందల రూపాయలు పెట్టాల్సిన ఏర్పడుతూ ఉంది, ఇరవై రూపాయల bottle. So this is the flight of the condition now. So ఈ కండిషన్స్లో ఆంధ్రప్రదేశ్ పరువు మాత్రమే కదా, భారతదేశ పరువు కూడా పోవటానికి ఉన్నటువంటి ఈ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఈ రామ్మోహన్ నాయుడు ఖచ్చితంగా రిజైన్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Number one, being a mechanical engineer, minister of డిఫెన్స్లో space మెటీరియల్స్లో పనిచేసినటువంటి ఒక ఎక్స్పర్ట్గా నేను చెప్తా ఉన్నాను, డీజీసీఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకుండా మీరు విమానాలు ప్రైవేట్ బస్సుల్లాగా నడుపుతూ ఉంటే కుదరదు. మీరు మొత్తం మీరు నాకు తెలిసి మీరు ప్రైవేటైజేషన్లో గనులు, మీరు ఇండియన్ ఎయిర్లైన్స్ నాశనం చేసి పడేశారు.
దాన్ని ఎవరికి అమ్మేశారు, వేరే ఎయిర్లైన్స్ తెచ్చారు. హెల్తీ కాంపిటీషన్ లేకుండా ఒకడికే ఎక్కువ sixty five percent of business మోనోపోలీగా ఇచ్చేశారు. దాన్ని కంట్రోల్ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకి ఉన్నటువంటి హెల్త్ యూనివర్సిటీస్ మొత్తాన్ని కూడా తయారు చేసి పెడితే వాటిని ప్రైవేట్ వాడికి పీపీపీ మోడల్లో ఇచ్చినట్టే ఇండియన్ ఎయిర్లైన్స్ కూడా ఆ విధంగా తగ తగలబెట్టడం కోసం ఈ తయారైనటువంటి ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ టీడీపీ, ఇందాక ఆయన చెప్పిన దీపక్ రెడ్డి గారు చెప్పినట్టుగా మా లోకేష్ దీన్ని ట్వంటీ ఫోర్ సెవెన్ మానిటర్ చేస్తున్నాడు. Arnab Goswami, what way Mister I T minister Andhra Pradesh Lokesh is concern to the aviation ministry entire India? There is no answer. What is this? Telugu Desam party ఏమనుకుంటుంది అసలు? ఏం చక్రం తిప్పినట్టు ఇంతకుముందు Chandrababu నాయుడు ఎప్పుడో చక్రం తిప్పాడు, ఇప్పుడు కూడా తిప్పుదాం అనుకుంటున్నాడు ఏంటి? అదొకటే కాదు, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కూడా దీన్ని మానిటర్ చేస్తుందంట. ఇంకొక తప్పుడు అడిగాడు మళ్ళా, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ ఎందుకు మానిటర్ చేస్తుంది? మోడీ ఏమైనా పిచ్చోడా ఏంటి? మోడీకి తెలియదా కామన్ సెన్స్? వీళ్ళకేం బుర్ర లేక వాడు చెప్తే వీళ్ళ వీళ్ళ పేరునే కాదు, Lokesh is what way is concern అంటే లేదు ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కూడా దీన్ని మానిటర్ చేస్తుందంట. సో దేశం పరువు మొత్తం తీసి పడేశారు, ప్యాసింజర్స్ మొత్తాన్ని గాలికి వదిలేశారు. ఈరోజు నేను అడుగుతూ ఉన్నా, ఏవియేషన్ మినిస్టర్గా మీకు ఎన్డీఏ కోటాలో తెలుగుదేశం పార్టీకి ఒకటో రెండో మినిస్టర్లు తెచ్చుకుంటే ఈ మినిస్టర్లు ఒకడు మాట్లాడేవాడు, ఒకడు మాట్లాడినాడు, ఒకడేమో ఓన్లీ పుస్తకాలు అమ్ముకొని మినిస్టర్ అయిపోయినాడు, రెండో వాడేమో మాటలు చెప్పి మినిస్టర్ అయిపోయినాడు. ఆఖరి చూస్తే విమాన సర్వీసులు వాళ్ళకి ఇచ్చేస్తే వీటిని కూడా గాలి వదిలేసి ప్రైవేటైజేషన్ చేసే క్రమంలో ఇది జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు సిద్ధమవుతూ ఉన్నాయి. విమానయాన సర్వీసులు కూడా మేము కోటి సంతకాలు చేయాల్సిన పరిస్థితి వస్తేమో మాకైతే అర్థం కావట్లేదు. దేశం పరువు కాపాడండి, ప్యాసింజర్స్ పరువు కాపాడండి. ఈ ఎయిర్లైన్స్లో ప్రయాణం చేసే ప్రతి ప్యాసింజరు లగ్జరీ కోసం ఎవడు ప్రయాణించే ప్రయాణించడు. For them time is most important. For them వాళ్ళు ప్రయాణించే టైం టైంతో పాటు వాళ్ళకి ఎక్కడో ఏదో ఎమర్జెన్సీ పని ఉంటుంది. ఒక పక్క తల్లిదండ్రులు బాగలేకనో, లేకపోతే ఇంకో బిజినెస్ ఎక్కడో అటెండ్ కావటం, మీటింగ్స్, లేకపోతే ఇలాంటి వాటి మీద వస్తారు. సో వాళ్ళ మొత్తాన్ని కూడా మీరు లెక్క లేకుండా పక్కన పడేశారు. ఈరోజు మీరు ఇల్లు చూడండి, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కానీ, లేకపోతే బెంగళూరు ఎయిర్పోర్ట్ కానీ, బాంబే ఎయిర్పోర్ట్ కానీ, కలకత్తా ఎయిర్పోర్ట్ కానీ, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కానీ, మీకు ఇక్కడ విజయవాడలో ఎవడు మాట్లాడుకోవచ్చు, విశాఖపట్నంలో ఎవడు మాట్లాడచ్చు మాట్లాడుకోవచ్చు, బాంబే, ఢిల్లీ, గుజరాత్, కేరళ, ఇక్కడంతా కూడా who is that bloody aviation minister అని అంటున్నారు. నువ్వు కోఆర్డినేట్ చేయాలి. నువ్వు వీళ్ళందరినీ కూడా నీ policy, new policy arrived when you people made a new policy accordingly. ఆ న్యూ పాలసీకి తగ్గట్టుగా మిగతా ఎయిర్లైన్స్ అన్ని కూడా వాళ్ళకి స్టాఫ్ ఉందా, క్రూ ఉందా, పైలట్స్ ఉన్నారా? Not only pilots, not only crew, what will be the condition of the aircraft? Twenty four hours నువ్వు లారీలాగా వాడతానంటే కుదరదు ఎయిర్క్రాఫ్ట్ని. Aircraft is very sensitive model.
విమానం ఎవరైనా ఎక్కుంటే తెలుస్తుంది. నవేడేస్ అందరూ ఎక్కుతున్నారు. విమానం ఎక్కిన తర్వాత మనకు ఆర్టీసీ బస్సులో డ్రైవర్ కనపడేట్టుగా, కండక్టర్ కనపడేట్టుగా మన పైలట్ కనపడ్డు. ఒక నమ్మకంతో ఎక్కుతాం. నువ్వు ఎయిర్ క్రాఫ్ట్ని రష్యా రఫ్గా వాడేస్తున్నావు, ఎయిర్ క్రాఫ్ట్కి టైం ఇవ్వట్లేదు, ఎయిర్ క్రాఫ్ట్ నడిపే పైలట్కి టైం ఇవ్వట్లేదు, ఎయిర్ క్రాఫ్ట్లో ఉన్నటువంటి ప్యాసింజర్ సర్వీస్ చేసే క్రూకి టైం ఇవ్వట్లేదు. తీరా ఏం చేస్తున్నట్టు నాకు బిజినెస్ ఎక్కువ కాబట్టి తక్కువ మంది ప్లై పైలట్స్ తోటి కొన్ని వేల ఎయిర్ క్రాఫ్ట్ నడుపుతున్నటువంటి ఇండిగో మేనేజ్మెంట్ తోటి కుమ్మక్కైనటువంటి తెలుగుదేశం ఏవియేషన్ మినిస్టర్ ఇమీడియట్గా రాజీనామా చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. Thank you very much. Any questions? ఏమా లేను. సి కొన్ని నెలల ముందే డీజీసీఏ న్యూ పాలసీని అన్ని ఎయిర్లైన్స్కి ఇచ్చింది, ఇండిగో ఎయిర్లైన్స్ కూడా ఇచ్చింది. అయినా సరే వాళ్ళ తలవిరుస్తనం ఏంటంటే వాళ్ళు కూడా అంబానీలాగా లేకపోతే అదానీలాగా తయారైపోయారు దేశాన్ని దోచుకోవటం కోసం. ఇండియన్ ఎయిర్లైన్స్లో మేము చెప్పిందే నడవాలి, పైలట్స్ మాట్లాడుకుంటున్నారు, పైలట్స్ యూనియన్స్ మాట్లాడుతూ ఉన్నాయి. This is not my view. When I spoke my friend పేరెందుకు కానీ ఒక పైలట్గా ఉంటే చెప్పాడు, అరే మాకు యూనియన్ ఉంది, మా యూనియన్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఇండిగో మేనేజ్మెంట్ దెబ్బకి డీజీసీఏ దిగి రావాలి. డీజీసీఏ ఎందుకు దిగి రావాలంటే లోకేష్ అనే మంత్రి కూడా డీజీసీఏ తోటి, I mean IndiGo management తోటి కుమ్మక్కైపోయాడు. విమానం సేఫ్టీగా నడవటం వీళ్ళకి ఇష్టం లేదు, విమానాన్ని రఫ్గా వాడాలి, పైలట్ ఇష్టం వచ్చినట్టుగా వాడి మీద ప్రెషర్ ఉండాలి. పైలట్ రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, లేకపోతే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అయితే ఒక పన్నెండు గంటలు, అక్కడ కూడా పైలట్స్ మారుతారు. సో ఈ వాళ్ళకి ఆ టైం ఇవ్వకపోతే, సఫిషియంట్ స్లీప్ లేకపోతే దేమే ఇంకో దానికి వాళ్ళు ఇదైపోతారు, సరిగా నడవలేరు. చాలా సెన్సిటివ్ డ్రైవింగ్ పార్ట్ అది. చాలా వాళ్ళు ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్ అర్థం చేసుకోవాలి, వాళ్ళ ట్రైనింగ్ చెప్తారు అనుకోండి, అఫ్కోర్స్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అర్థం చేసుకోవాలి, లేకపోతే స్కై నాలెడ్జ్ ఉండాలి, ఏవియేషన్ టైమింగ్స్ ఉండాలి, తర్వాత వాళ్ళలో ప్రెజర్ కూడా బాడీలో ఉన్నటువంటి ఆర్గన్స్ అన్ని కూడా వాటికి స్టిమ్యులేట్ అయి ఉండాలి. ఇవన్నీ కూడా లేకపోతే definitely it leads to some other thing. So వీటిని తగ్గించడం కోసం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ని భారతదేశంలో ఏర్పాటు చేయడం కోసం డీజీసీఏ కొత్త పాలసీ తీసుకొచ్చింది. ఈ కొత్త పాలసీకి అనుగుణంగా ఈ మేనేజ్మెంట్ అడాప్ట్ కాలేదు. ఈ మేనేజ్మెంట్ అడాప్ట్ కావాలనే కండిషన్స్ని పెట్టాల్సినటువంటి మినిస్టర్ కానీ ఆ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళతోటి కుమ్మక్కైపోయి మేనేజ్మెంట్కి అనుకూలంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్యాసింజర్స్ కొన్ని వేల ఫ్లైట్స్ దేశవ్యాప్తంగా అవన్నీ కూడా క్యాన్సిల్, సింప్లీ క్యాన్సిల్. మన ప్రైవేట్ బస్ క్యాన్సిల్ అయినట్టుగా ఎడిపోతాడు వీడు. ఆర్టీసీ రోడ్డు మీద ఉన్న ప్యాసింజర్ అయితే ఇంకో బస్సు ఎక్కుతాడు, ఇంకో లారీ ఎక్కుతాడు, ఇంకో కారు తీసుకుంటాడు. ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన ప్యాసింజర్ ఎక్కడికి వెళ్ళాలి? How it is possible? కాబట్టి ప్యాసింజర్ అంటే లెక్క లేకుండా, వాళ్ళ జీవితం అంటే లెక్క లేకుండా, వాళ్ళు ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఫ్లైట్ ఏంటో ఏమవుతుందో తెలిసే తెలిసి కూడా మీరు నాటకాలు ఆడుతున్నారంటే you are more responsible.
My dear Ram Mohan Naidu, నాకు తెలిసి కాస్తైనా సెన్సైజేషన్ ఉంటే మిమ్మల్ని సెన్సిటైజ్ చేయాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. ఆ సెన్సిటివ్ ఉంటే మీరు రీల్స్ రీల్స్ ఆపేసి దీని మీద మీరు ఇమీడియట్గా మీ డిపా డిపార్ట్మెంట్స్ తోటి మాట్లాడండి. Where is your coordination meeting అయితే? Where is your review meeting? Me review meeting Lokesh చేస్తాడా? ఏవియేషన్ చేయాల్సిన పని, మినిస్టర్ చేయాల్సిన పని మీ స్పోక్స్ పర్సన్, నేషనల్ స్పోక్స్ పర్సన్ లేకపోతే రీజనల్ స్పోక్స్ పర్సన్ అతను ఏం చెప్తున్నా అంటే, to the Arnab Goswami, our Lokesh is monitoring twenty four into seven. ఏమా ఇది? ఏ గడ్డి పూసలు వేయటమా లేకపోతే కలుపు తీయటమా? ఏ ఏవియేషన్లో ఏమన్నా లోకేష్ ఏమైనా ఎక్స్పర్టా? ఆయనకి ఏమన్నా మినిస్టర్ ఒకరు ఎక్స్పర్ట్ అయితే మీరెందుకు గంగరెద్దులేషం?